Hello andi, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel spicy food Telugu. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా హెల్దీ అండి. కానీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. అలాంటి వారి కోసం ఇప్పుడు నేను చూపించబోయే thotakurafry ఒకసారి చేసి తినిపించండి, ఖచ్చితంగా బాగుంది అని మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను చిన్న తోటకూరను ఒక పెద్ద కట్ట తీసుకుంటున్నానండి. చిన్న కట్టలైతే రెండు లేదా మూడు కట్టలు తీసుకొని ఆకుకూరని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి కట్ చేయండి. సరిగా కడగకపోతే ఇసుక అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆవాలు కాస్త చిటపటలాడాక ఇందులో రెండు ఎండుమిర్చి, ఇంకా కొన్ని దంచిన వెల్లుల్లి వేసుకుని వేయించండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయండి. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కాస్త మగ్గితే చాలు. ఉల్లిపాయలు కాస్త మగ్గాక ఇందులో బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేయాలి. తోటకూర కాడలు వేయకండి, కాడలు వేస్తే ఫ్రైలోకి అంత టేస్ట్ ఉండదు. ఇక్కడ తోటకూర చూడడానికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది కదండి, కానీ ఆకుకూర కాస్త మగ్గాక చాలా తక్కువగా అవుతుంది. అందుకే సాల్ట్ కూడా ఇప్పుడు వేయకూడదు. ఆకుకూర బాగా మగ్గిన తర్వాత మాత్రమే సాల్ట్ వేయండి. ఇక్కడ చూసారా ఆకుకూర ఎంత తక్కువగా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ ఫ్రైకి కావాల్సిన ఒక పొడిని తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేయించి పొట్టు తీసిన పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకొని పౌడర్ చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్ చేయకండి, పల్లీలు కొద్దిగా పలుకులుగా ఉండేలాగే పౌడర్ చేయండి. ఫ్రైలో అక్కడక్కడ పల్లి పలుకులు తగులుతుంటే ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఆకుకూర పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకాస్త మగ్గనివ్వండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ స్పైసీ ఫుడ్ తెలుగుని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక్క సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఇక్కడ ఆకుకూర పూర్తిగా మగ్గిపోయిందండి. చూసారు కదా, ఫస్ట్లో వేసినప్పుడు ఆకుకూర ఎంత ఉందో, ఇప్పుడు మగ్గాక ఎంత ఉందో. ఇప్పుడు మనం ఇందులో ముందుగానే చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని కూడా వేసి బాగా కలపండి. ఆకుకూరకి పల్లీ పౌడర్ బాగా పట్టేటట్లు నలుపుతూ కలపండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, aakukurafry రెడీ. ఈ ఫ్రైకి అన్నంతో పని లేదండి, అలాగే ఒట్టిగా అయినా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంది. లేదంటే పప్పుతో కానీ, సాంబార్తో కానీ, రసంతో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.